హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. నేను మీ జానకిని. బంగాళదుంపలు మొక్కలు ఎలా వేసుకోవాలి, ఎలా వస్తాయో మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, అలా మొగ్గుల్లాగా వచ్చాయి చూడండి. అలా వచ్చిన తర్వాత పాతుకుంటే చిక్క తొందరగా మొక్కలు వస్తాయి ఫ్రెండ్స్. అదిగోండి, నేను అలా నాటుతున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి బంగాళదుంప మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ తక్కువగా వేసుకోవాలండి దుంప జాతికి, ఎందుకంటే వాటర్ ఎక్కువైతే కుళ్ళిపోతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను అన్ని రకాలు అలా వేస్తూ ట్రై చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, 15 రోజుల తర్వాత ఈ సైజు మొక్కలు వస్తాయండి. నేను ఆల్రెడీ వేసి ఉంచాను. మరి ఎప్పటికి బంగాళదుంపలు రెడీ అవుతాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బంగాళదుంపలు ఊరిన తర్వాత మరొక వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you.